హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను మొన్న చేపలు ఇచ్చుకున్నాను కదండి, అవి రెండు ముక్కలు వచ్చిన చేప ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పూర్ణందండి, కొత్తగా వెరైటీగా ఏమన్నా వెయ్యండి అన్నదండి. అంటే అప్పుడు చేప ముక్కలు బయట తీసేసండి. అవి ఉప్పు కారం పసుపు కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి నేను. బయటికి తీసండి, మళ్ళీ కడుక్కుని ఆ చేప ముక్కలు బాయిల్ చేస్తున్నానండి. అలా మనం ఇడ్లీ పెట్టుకుంటాం చూసారా, వాయుకుడం పెట్టుకుంటాం, అలా బాయిల్ చేస్తున్నానండి వాటిని. ఇలా బాయిల్ చేసుకునండి, తీసేసుకుని కొద్ది చల్లారిన తర్వాత మనం కొత్తగా ట్రై చేయ, ఎప్పుడు కూర వండుకుని పులుసు పెట్టుకుని ఈగురు పెట్టుకుని తింటా ఉంటున్నాం కదండి. ఇప్పుడు కూర వండకుండా పకోడీ వేద్దామనండి ఇలా చేశాను. ఈ శుభ్రంగానండి ముళ్ళు తీసేసుకుందాం, చల్లారిపోయి ముళ్ళు తీసేసుకుందామండి. పైన స్కిన్ కూడా పడేయకండి, పడేయకూడదండి. పైన స్కిన్ నల్లగా ఉంది కదా అని పడేయకూడదు, అదే టేస్టీగా ఉంటుందండి. ముళ్ళు ఉన్నాయి కదండి, ముళ్ళు చూసారా, ఆ ముళ్ళు ఒకటి ఒకటి ఒలిచేసుకుంటేనండి ముళ్ళన్నీ తీసేసుకోవచ్చు. మనం ఏదైనా కొత్తగా ట్రై చేయాలంటే నాకు ఐడియా వచ్చిందండి, ఐడియా ప్రకారం నేను చేస్తున్నాను. నేను పూర్ణ తిన్న తర్వాతే మీకు వీడియో పెడతానండి నేను. కానీ పూర్తిగా చూడండి వీడియో, పూర్తిగా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి నేను ఎలా చేశానో ఏంటో అనేసి. చూసారండి చేప ముళ్ళు ఎలా వచ్చేసిందో. ముళ్ళు కూడా పెద్దగా ఉండవండి ఒక చేపకి. చేపల కూర అయితే అండి, నేను ఇదివరకు అయితే చేపల కూర తినేదాన్ని కాదండి. ఎప్పుడైనా గోదావరి చేప కొయ్యంగా అయితేనే తినేదానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత, అత్తవారింటికాడికి వచ్చిన తర్వాత, మా సూర్యకాంతం గారి ఇంటికి వచ్చిన తర్వాత అన్ని రకాల చేపలు అలవాటు చేసేసారండి. అయిగోండి అలా తీసేసుకున్నాను ముళ్ళు లేకుండాను. చూసారండి, మసాలా పొడి, ధనియాల జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, శనగపిండి, బొంబాయి రవ్వ, కొద్దిగా వరిపిండి, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. నా దగ్గర ఉప్పు కళ్ళు ఉంటాయి కదండి, కొద్దిగా నీటిలో కలిపేసానండి. అవన్నీ శుభ్రంగా కలిపేసుకోవాలండి మనం పకోడీల మాదిరిగానే. మనం పకోడీలు ఎలా వేసుకుంటామండి అలాగే వేసేసుకోవాలండి. నూనె పెట్టుకునండి, నూనెలో అలా కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఈ ఫిష్ పకోడా ఫస్ట్ టైం ట్రై చేశానండి, ఫస్ట్ టైం తింటున్నాను కూడా నేను. ఇది ఆదివారం తీసానండి ఈ వీడియో.
అసలు వస్తుందా రాదా అనుకున్నానండి. చాలా బాగా వచ్చినాయి. చాలా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. పూర్ణ అయితే చాలా బాగున్నాయండి అన్నదండి. ఇంత టేస్టీగా వస్తాయని నేను అనుకోలేదండి, అసలు ఊహించలేదు. ఏమన్నా చేపల వాసన వస్తుందేమో పకోడా అనుకున్నానండి, కానీ చేపల వాసన అస్సలు రాలేదండి. దాంతో బొంబాయి రవ్వ వేసానేమో అండి, చక్కగా కరకరలాడుతూ ఈ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ చక్కగా చాలా చాలా బాగున్నాయండి ఫిష్ పకోడా. ఎప్పుడు ఉల్లిపాయ పకోడా ఇవన్నీ వేసుకుంటాం కానండి, ఫస్ట్ టైం ఇలా చేశాను. మీరు కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేయండి. పెద్ద చేపే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి.
సూపర్గా ఉందండి పకోడీ, ఫిష్ పకోడా సూపర్గా ఉందండి. చాలా చాలా బాగుందండి కరకరలాడుతూ. మీరు కూడా ట్రై చేయండి. నా వంట ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఓయ్.